పాము పడగపై పొదిగినట్టియా పాదముద్రలు ఎవరివో, పాడే కోయిల పాటలోన పాట మధురిమా ఎక్కడిదో, వెదురు ముక్కలో దాగి ఉన్న వేల రాగములు ఎవరివో, నెమలి పింఛములు అద్దుకున్న హరివిల్లు రంగులు ఎక్కడివో, పంచభూతముల కన్న వింతల ప్రకృతి తత్వము పాడవే మనసా, పాము పడగపై పొదిగినట్టియా పాదముద్రలు ఎవరివో. ప్రాణికోటిలో ప్రణవ గీతమై పల్లవించునది ఎవ్వరో, పండుతున్న ప్రతి విత్తనానికి పాలు దాపినది ఎవ్వరో, నేలకు నింగికి నిచ్చెనలేసే నీటి దారలు ఎక్కడివో, నీటిలోన జీవించే ప్రాణులను నిదురబుచ్చునది ఎవ్వరో, చూడముచ్చట సృష్టి విలాసము ఎంత పాడినా తనివి తీరదు, పాము పడగపై పొదిగినట్టియా పాదముద్రలు ఎవరివో. ఉమ్మ నీరులో ఊరే శిశువుకు ఊపిరిలూదేదెవ్వరో, పరిమళాలు వెదజల్లె కస్తూరి పండించునది ఎవ్వరో, మినుగురు మేనులో మిలమిల మెరిసే మణిదీపాలు ఎక్కడివో, గంట లోపల చిక్కుకున్న కంఠనాదము ఎవ్వరిదో, అబ్బురపరిచే అద్భుతాలతో అలరారే అకాల గమనమున పాము పడగపై పొదిగినట్టియా పాదముద్రలు ఎవరివో, పాడే కోయిల పాటలోన పాట మధురిమా ఎక్కడిదో.